నమస్తే అండి మంచి కథలు చెప్పుకోవడానికి వికాసవాణి మీ అందరికీ స్వాగతం చెప్తోంది మరి కథ చెప్తాను మీరందరూ కొడతారా ఈరోజు కథ ఏంటంటే మార్పు రావాలి రచయిత్రి పేరు డాక్టర్ మజ్జి భారతి ఇంకా వీణులు విందుకు మీరందరూ సిద్ధంగా ఉన్నారా అయితే కథలోకి వెళ్ళిపోదాం దీపు చైతూ ఏమండీ మీ ముగ్గురు ఒకసారి ఇలా వస్తే మీతో మాట్లాడాలి పిల్లల్ని భర్తని పిలిచింది ఇందుమతి టీవీ చూస్తున్న మోహన్ మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్న పిల్లలు మేం బిజీ తర్వాత మాట్లాడుకుందాం అనేసారు హిందూ వైపు చూడకుండానే తర్వాత మాట్లాడటానికి రేపటి నుండి నేను ఇక్కడ ఉండనేమో అన్న ఇందుమతి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు ఊరు వెళ్తున్నావా ఎక్కడికి మాకు చెప్పనేలేదు ప్రశ్నలు వరుసగా వచ్చాయి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి రేపు నేను పీజీ హాస్టల్కి వెళ్ళిపోతాను ఆ తర్వాత నేను పనిచేస్తున్న స్కూల్కి దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న హిందూ మాటలను ముగ్గురు అయోమయంగా చూశారు పీజీ హాస్టల్ ఏంటి ఇల్లు చూడటం ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు ముందుగా తేరుకున్న మోహన్ నేను ఇదివరకులా చేయలేకపోతున్నాను తిరగలేకపోతున్నాను అందుకని స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అన్న హిందూతో నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా కోపంగా అన్నాడు మోహన్ నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీకు చెప్తున్నాను మీరైతే కనీసం నన్ను సంప్రదించనైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కొన్నారు అన్న ఇందుతో పిల్లల స్కూళ్ళకి నా ఆఫీస్కి దగ్గరని ఈ ఇల్లు తీసుకున్నాను తప్పే ముందు ఇందులో సమర్థించుకున్నాడు మోహన్ నాకు పెళ్ళై దగ్గర దగ్గర పాతిక సంవత్సరాలు అవుతోంది ఎప్పుడు మీ కోసమనో పిల్లల కోసమనో తప్పించి నా కోసమని నేనేమీ చేసుకోలేదు పోని మీ ముగ్గురిలో ఎవరైనా నా కోసం ఏమైనా చేశారా అంటే అది మీకే తెలియాలి ఇప్పుడు నేను నా కోసం స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకుంటున్నాను అందులో కోపం తెచ్చుకోవాల్సిన విషయం ఏముంది సీరియస్గా అడిగింది ఇందు అమ్మ గొంతులోని తీవ్రతను గమనించిన పిల్లలిద్దరికీ అర్థమైంది ఇదేదో ఆషామాషి వ్యవహారం కాదని నేనేం చేసినా మన కోసమే కదా సమర్థించుకున్నాడు మోహన్ ఆ మనలో నేనెక్కడున్నానా అన్నదే నా ప్రశ్న అంది ఇందు ఇదంతా నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం అన్న మోహన్ మాటల్లో పసలేదని పిల్లలకు కూడా అర్థమైంది గతాన్ని తవ్వడం నా అభిమతం కాదు మీరెలా తీసుకున్నా ఎన్నాళ్ళు నేను అందరి విషయంలో బాధ్యతగా ఉన్నాననే అనుకుంటున్నాను నా శరీరంలో పటుత్వం తగ్గి నేను వెనకట్లా చేయలేకపోతున్నాను నా గురించి నేను శ్రద్ధ తీసుకోవాల్సిన సమయము వచ్చింది నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం దెబ్బతింటుంది అందుకే ఆలోచించి మా స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను నాతో ఉండాలనుకుంటే మీరు రావచ్చు కానీ ఒక్క షరతు నా నుండి మీరేమాశిస్తున్నారో అక్కడ మీరు అలా ఉండాలి సింపుల్గా చెప్పింది ఇందు అర్థమయ్యి కానట్టున్నాయి ఆ మాటలు అంటే ముగ్గురు ఒకేసారి అడిగారు ఏముంది తెల్లవారు లేవగానే మీకు కాఫీలో టిఫిన్లో క్యారేజ్ బాక్స్లో ఇంకేవేవో మీ అవసరాలు నేను ఎలా తీర్చాలనుకుంటున్నారో మీరు అవన్నీ చేయాల్సి ఉంటుంది ఒక్క మాటలో చెప్పాలంటే అందరం కలిసి పని చేసుకోవాలి అక్కడ విడమర్చి చెప్పింది ఇందు అమ్మో నీ అంత తొందరగా లేవడం నా వల్ల కాదు అయినా రాత్రంతా చదువుకుని లేటుగా లేస్తాం మరి లేటుగా లేవడాన్ని సమర్థించుకుంది దీపు నీకు అలవాటైన పనులు మమ్మల్ని చేయమంటే ఎలా కాస్త విసుగ్గా అన్నాడు మోహన్ అది కాదమ్మా మాకు లేని పనులు అదీగాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు ఆలోచనగా చే అన్నాడు చైతన్య చేస్తుంటే అదే అలవాటు అవుతుంది బాధగా చిన్న నవ్వు నవ్వి అంది ఇందు నా సంగతి విడిచిపెట్టు పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు వాళ్ళని విడిచి ఎలా వెళ్తావు దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తోంది చేతు తొందరలో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు ఇంకా వాళ్ళ వెనక ఉండి చదివించాల్సిన అవసరం లేదు ఎలా ఉంటే మంచిదో వాళ్ళకి గ్రహింపుకొచ్చిన వయసు అయినా నేను విడిచి వెళ్తానలేదు కదా మిమ్మల్ని రావచ్చు అంటున్నాను పోనీ నీకు అంత కష్టంగా ఉంటే వంట మనిషిని పెట్టుకుందాం అన్న తండ్రి మాటలకు అంతకుముందు జరిగిన విషయం గుర్తుకొచ్చింది చైతన్యకు అమ్మకి ఒంట్లో బాగోలేనప్పుడు వంట మనిషిని పెడతానంటే వంట మనిషి వెనక ఉండి పని చేయించడమే పెద్ద పని వాళ్ళు మనలాగా చేస్తారా ఏమిటి అయినా ఎంతసేపు కుక్కర్ పెట్టేసి ఒక్కోరు చేస్తే సరిపోతుంది మేమేమైనా అది కావాలి ఇది కావాలని అంటున్నామా ఏది పడితే అది తింటున్నాం కదా డబ్బులు దండక కాకపోతే అన్న నానమ్మ ఒక్కరోజైనా కుక్కర్ పెట్టడం తను చూడలేదు నీ వంట రుచి ఎవరికీ రాదు అయినా నీకంత కష్టంగా ఉంటే మేము సాయం చేస్తాంలే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవడం కూడా తను చూడలేదు తన క్యారేజీ కాక తామందరికీ బాక్సులు కట్టి నానమ్మకు టేబుల్ మీద అన్ని సర్ది మళ్ళీ స్కూల్ నుండి వస్తూనే వంటగదిలో దూరి అందరి అవసరాలు నోరెత్తకుండా తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడు ఇలా అంటోందన్న ఆలోచనలో ఉన్న చైతన్య ఇలాంటి ఆలోచన నీకెలా వచ్చింది అయినా నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో ఎలా అమ్మ పెద్దది పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు అన్న తండ్రి మాటలను నమ్మలేనట్లు చూశాడు మరి అమ్మ గురించి ఎవరు పట్టించుకుంటారు ఒక్కరోజైనా అమ్మకెవరైనా చేశారా అంటే లేదనే సమాధానమే కనిపిస్తుంది తనకే ఇలా అనిపిస్తే అమ్మ ఆలోచనలు తల్లివైపు చూశాడు కోపాన్ని బాధని అణుచుకుంటూ అమ్మ అది చూసిన వెంటనే నేను కూడా నీతో వస్తాను నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని గదిలోకి తీసుకెళ్ళిపోయాడు చైతన్య తండ్రి కూతురు మిగిలారు హాల్లో నేనేం చేశానని మీ అమ్మ అంత బాధపడాలి బాగానే చూసుకుంటున్నాను కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తాను విన్న మాటలు గుర్తుకొచ్చాయి దీపుకి సుశీలకు ఒంట్లో బాగాలేదట ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రేరేపించాయా ఎప్పుడు అందరినీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటుంటారు కానీ పని ఎవరు చేస్తున్నారు అమ్మ తప్పించి నువ్వు రెస్ట్ తీసుకో మేము చూసుకుంటాం అని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనటం తాను ఎప్పుడూ వినలేదు ఎప్పుడు నాన్నకు ఆ విషయం గ్రహింపుకు రాలేదా మరి అమ్మకు రెస్ట్ అక్కర్లేదా సుశీలత్తకు గర్భసంచి ఆపరేషన్ అయ్యాక ఒక్కదానివి పనంతా ఎలా చేసుకుంటావు ఇక్కడే రెస్ట్ తీసుకో అని మూడు నెలలు దాటాక వాళ్ళ ఇంటికి పంపించారు పోని అత్త ఏమైనా ఉద్యోగం చేస్తుందా అంటే ఇంట్లో ఉండే మనిషే అటువంటి అత్తకే మూడు నెలలు రెస్ట్ కావాల్సి వస్తే అమ్మకు కూడా అదే ఆపరేషన్ అయ్యి రెండు నెలలు దాటలేదు పెట్టిన సెలవు అయిపోయి వారం రోజుల క్రితమే స్కూల్లో జాయిన్ అయింది ఇంట్లో పనంతా అమ్మే చేసుకుంటుంది అటువంటిది ఇప్పుడు సుశీలతను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని నాన్న అంటే అమ్మకి కోప రావడంలో ఆశ్చర్యమేమీ లేదు పోని నాన్నమ్మ కానీ అత్త ఏమైనా సాయం చేస్తారా అంటే చెయ్యకపోగా అదేదో హాస్యంలా వంకర మాటలు అంటూనే ఉంటారు వాళ్ళ సంగతి పక్కన పెడితే తాను ఎప్పుడైనా అమ్మకు సాయం చేసిందా చదువుకుంటున్నాం కాబట్టి అదే పెద్ద పని అని తాము అనుకుంటున్నారు లేటుగా పడుకుంటున్నాం కాబట్టి లేటుగా లేస్తున్నాం అమ్మతో అంది తాను కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా ఉదయం ఐదు అయ్యేటప్పటికే లేచి పని మొదలు పెడుతుంది మరి అమ్మకు నిద్ర విశ్రాంతి అవసరం లేదా అమ్మ పని చేస్తుంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్తో కాలక్షేపం కబుర్లు వీడియో గేములు నాన్న నానమ్మ టీవీ ముందు అమ్మ ఎప్పుడైనా తనకి పని చెప్పబోతే ఇప్పటి నుండి దానికి పనులు ఎందుకు చెప్తావు రేపు పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో అదే చెయ్యాలి కదా అంటుంది నానమ్మ తమ్ముడికి పని చెప్పబోతే మగపిల్లాడికి పనులు చెప్తావా నేనెప్పుడు నా పిల్లలకు పనులు చెప్పలేదని నానమ్మ వెనకేసుకొస్తే అదేదో గొప్పగా అనిపించేది కానీ నానమ్మ ఉద్యోగం చేయలేదు కదా అటువంటప్పుడు నానమ్మకి అమ్మకి పోలికేమిటి తనకెందుకు ఈ విషయం తోచలేదు ఎన్నాళ్ళు అమ్మకి తమ మీద ఉన్న ప్రేమని బాధ్యతని ఆమె బలహీనతలుగా తాము అడ్వాంటేజ్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానం వచ్చింది దీపూకి ఒక్క మనిషి పనిచేస్తుంటే తామందరూ బాధ్యతారహితంగా ఉన్నారన్న భావనే దీపూకి సహించలేదు అదే సమయంలో ఈ లోకంలో మీ అమ్మ ఒక్కతే ఇంట్లో పని చేస్తున్నట్లు బాధపడుతుంది ఎందుకని ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేయడం ఎప్పుడూ ఉన్నదే కదా అన్న తండ్రి మాటలకు చెప్పలేనంత కోపం వచ్చింది దీపుకి ఇంకా ఏ కాలంలో ఉన్నారు నాన్న మీరు ఒకప్పుడు మగవాళ్లే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఆడవాళ్ళు ఇంట్లో పని చేసేవారు ఇప్పుడు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరూ కలిసి చేసుకోవాలి కదా గుండెల మీద చేయి చెప్పండి మీరు ఎప్పుడైనా అమ్మకు సాయం చేశారా మిమ్మల్ని అంటున్నాననే కాదు ఇందులో మా తప్పు కూడా ఉంది మేము కూడా అమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు అమ్మ చెప్పాకైనా తన మనసును అర్థం చేసుకోలేకపోతే నన్ను నేను క్షమించుకోలేను నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే ఒక్కదాన్నే పంటి బిగువన భరిస్తూ ఇంట్లో పనులు చేయాలంటే నా వల్ల కాదు అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాను అనేసి గదిలోకి వెళ్ళిపోయింది హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్ ఇందు కుటుంబానికి ఏమీ చేయలేదని తాను అనలేదు అలాగని ఆమెతో పాటు బాధ్యతలు పంచుకోవాలంటే అలవాట్లేని పని కూతురు కూడా అంత మాట అన్నాక నిజమే అనిపిస్తుంది ఇంట్లో పనంతా ఇందూయే చేసుకుంటుంది పిల్లల్ని తానే చదివిస్తుంది అమ్మని తన ఇంటికి వచ్చిన చెల్లెళ్ళని చూసుకుంటుంది తాను సాయం చేయకపోగా కనీసం మెచ్చుకుంటూ అయినా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు కానీ ఇంట్లో భార్యలకు సాయం చేసే మగవాళ్ళను గురించి ఆడంగి వాళ్ళు అని తల్లి చెల్లెళ్ళు అనుకోవడము కొన్ని పనులు ఆడవాళ్లే చేయాలన్న స్నేహితుల మాటలు ఇంటిని హిందూయే బాగా చూసుకోగలదన్న తన నమ్మకము ఎటువైపు వెళ్లాలో తెలియడం లేదు హిందువును వదిలి ఉండలేడు అలాగని హిందూతో సమానంగా వంటగదిలో చేయను లేడు చిన్న చెల్లి దగ్గరకు వెళ్ళిన అమ్మ వస్తే ఏం చెప్పాలి భార్య నీ మాంట వినేట్టు చేసుకోలేవా అని అడుగుతుంది సమస్యకు పరిష్కారం ఏమిటో తెలియడం లేదు తరతరాలుగా జీర్ణించుకుపోయిన మగబుద్ధి వివేకంతో కూడిన విచక్షణల మధ్య ఇంకా ఊగుసలాడుతూనే ఉంది మోహన్ మనసు ఇంతలో సుశీల దగ్గర నుండి ఫోను అంత దూరం ఒక్కదానివి ఎలా వెళ్తావు నేను వచ్చి దింపుతానంటున్నారన్నయ్య ఈయన అందుకే రెండు రోజులు పోయాక వస్తానని చెప్పింది ఏం చెయ్యాలో పాలుపోక చిన్నప్పటి తన క్లాస్మేట్ ఇంకా హిందూ కొలిగైన శ్రావణి దగ్గరకు వెళ్ళాడు మోహన్ ఇక్కడ హాస్టల్లో ఉన్న ఇందు తనలో తాను అనుకుంటుంది ఫోన్ చేయటమే కానీ తాను ఇంటి దగ్గర నుంచి వచ్చి నాలుగు రోజులైనా తన దగ్గరికి రాలేదు మోహన్ అతని మనసులో తన విలువ ఇంతేనా కోపం బాధల మధ్య మనసు కొట్టుకుంటోంది వచ్చాడు మోహన్ ఇందు మీ స్కూల్కి దగ్గరలో కొత్త అపార్ట్మెంట్లు వేశారు నీకు నచ్చితే మనం ఒకటి తీసుకుందాం అంటూ నాలుగు బ్రోచర్లు పట్టుకొచ్చాడు నమ్మలేకపోయింది ఇందు అపనమ్మకంగా చూస్తున్న ఇందుతో సారీరా నీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు ఇక నుండి ఈ పొరపాటు జరగదు అంటూ అది హాస్టల్ అని కూడా చూడకుండా దగ్గరకు తీసుకున్నాడు తనలో ఈ మార్పుకి కారణం శ్రావణి ఇంట్లో జరిగిన విషయం సుశీల్ని రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని చెప్పిన వెంటనే ఆపరేషన్ అయి ఆరు నెలలైంది సుశీలకు రెస్ట్ కావాలా అదే ఆపరేషను రెండు నెలల కిందటే చేయించుకుని ఉద్యోగం చేస్తున్న ఇందు మీ అందరికీ చాకరీ చెయ్యాలా బుద్ధుండే మాట్లాడుతున్నావా నా క్లాస్మేట్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నాను నీతో పాటు ఇందు కూడా ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతో పాటు ఇంటి బాధ్యతలను పంచుకోవాలని తెలియదా నీ డిక్షనరీలో భార్య మనిషి కాదా ఆమెకి విశ్రాంతి అక్కర్లేదా ఇందు కాబట్టి ఎన్నాళ్ళు భరించింది అదే నేనైతే నా ఎప్పుడో విడాకులు ఇచ్చేద్దును మనసులో శ్రావణి మాటలు గింగురమంటున్నాయి నిజమే కదా అలవాటైన పుట్టింటికి రావడానికే ఒక్కదానివి ఎలా వెళ్తావని సుశీల సుశీలవాళ్ళయన ఆలోచిస్తుంటే ఇంటా బయట అన్ని పనులు చేసుకుంటున్న తన భార్యను తాను ఎంత బాగా చూసుకోవాలి తానేం చెయ్యాలో తెలిసి వచ్చింది నిజమే మార్పు రావాలి ఉద్యోగాలు చేస్తున్న భార్యలున్న భర్తల్లో మార్పు రావాలి పనుల్లో ఆడ మగ తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పని చేసుకోవాలి ఎన్నాళ్ళు తాను చేసిన తప్పేమిటో అర్థమైంది ఇందు బాధపడకుండా చూసుకోవాలి తనకి పనుల్లో సాయం చేయాలి ముందు ఒక వంట మనిషిని పెట్టుకోవాలి హిందూకి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి అంతే ఈ ఆలోచన వచ్చిన వెంటనే స్కూల్కి దగ్గరలో కొనుక్కోవడానికి ఇళ్ళేమున్నాయో కనుక్కుని హిందూ ముందు వాలిపోయాడు మోహన్ ఇదండి ఈరోజు మన కదా నచ్చిందా మీకు నిజమే కదండి ఇంట్లో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగం చేస్తున్నప్పుడు వయసు వచ్చిన పిల్లలు కూడా ఉన్నప్పుడు అందరూ తలా ఒక పని చేసుకుంటే ఇంట్లో ఆడాళ్ళకి ఎటువంటి శ్రమ ఉండదండి అవునా కాదా ఈ కథ మీకు ఎలా అనిపించిందో నాకు మీ అమూల్యమైన కామెంట్స్ రూపంలో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి కథ నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి కొత్తగా ఎవరైనా మన కథల ఛానల్ని చూస్తుంటే వికాసవాణి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకేనా అండి మరొక మంచి కథ చెప్పడానికి మీ అందరి ముందుకి మళ్ళీ వస్తాను అంతవరకు సెలవు మరి